వెట్రివేల మురుగనక్ అరోహర. ఈరోజు నా అభిమాన గాయనీమణి వారు శ్రీమతి ఎస్ జానకమ్మ గారి పుట్టినరోజు, ఏప్రిల్ ఇరవై మూడు. ఈ రోజున అమ్మగారి పుట్టినరోజు, మీ అందరికీ తెలిసిన విషయం. ఈ సందర్భంగా అమ్మగారికి నా తరపున, నా అభిమానులైనటువంటి మీ అందరి తరపున కూడా అమ్మగారికి పుట్టినరోజు శుభాకాంక్షల్ని మన హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. అమ్మగారు నమస్కారం అమ్మ. మీరు ఎప్పుడు ఆయురారోగ్యాలతో ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఈ వయసులో మీరు మనశ్శాంతిగా ఆయురారోగ్యాలతో చల్లగా ఉంటూ మా కళ్ళ ముందు మీరు ఎప్పుడు కూడా నిండు ఆరోగ్యంతో తిరుగాడుతూ ఉండాలని చెప్పి నేను మురుగర్ని వేడుకుంటున్నాను. మీరు పరిపూర్ణంగా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి తల్లి. మీరంటే నాకు చాలా అభిమానం అమ్మ. మీతో నాకు ఒక చక్కని అనుబంధం కూడా ఉంది. మీరు నాకు చాలా చాలా ఇష్టమైనటువంటి గాయనీమణి వారు. మా అమ్మగారు నాకు ఎంత ఇష్టమో మీరంటే నాకు అంత ప్రాణం అమ్మ. అవును, ఈ సందర్భంగా, ఈ పుట్టినరోజు సందర్భంగా మిమ్మల్ని ఈ విధంగా పలకరిస్తున్నాను. సంతోషంగా ఉండండి తల్లి, పరిపూర్ణంగా ఆయురారోగ్యాలతో ఉండి మా కళ్ళ ముందు మీరు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ తిరుగాడుతూ చల్లగా ఉండాలని చెప్పి నేను పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ ఇట్లా మీ బిడ్డ Palani Swamy. నమస్కారం అమ్మ.